ముప్పై మూడు వేల మంది మహిళల్ని తీసుకొస్తారంటే మూడు ఏనుగులు తెచ్చారు. దాన్ని జనసేన చాలా సీరియస్ గా ప్రొజెక్ట్ చేసుకుంటుంది. కొంచెం వాళ్లకు కూడా కాస్త సిగ్గుండాలి. అన్నా, మనం మహిళల్ని మిస్సింగ్ అని చెప్పాము, వాళ్ళని తీసుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెడితే గౌరవంగా ఉంటుంది. ఏనుగుల్ని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాము. థియేటర్లకు వెళ్ళి థియేటర్లో ఫుట్ఫాల్ పెంచడం కోసం మనం పల్లెటూరు జనాలు థియేటర్ తీసుకొస్తున్నాము. ఇంత దరిద్రమైన నీచమైన మైండ్ సెట్ ఏంటన్నా మనకు? మనం సినిమా నటులము, కానీ ఇప్పుడు నటులం కాదు కదన్నా, ఇప్పుడు రాజకీయ నటులము. మనం ఎందుకన్నా మనం ఇటువంటి పనులు చేయాలని మీరు చెప్పాలి కదా. రియల్ టైం పాలిటిక్స్ చేయడం అనేది చాలా అవసరం అండి. ఈ సినిమా పాలిటిక్స్ మానేయాలి. ఏనుగుల్ని తీసుకొచ్చి చిత్తూరులో సమస్య పారద్రోలేరా అంటే ఇప్పుడు కర్ణాటకలో అసలు ఏనుగులు బెడదలేదా? కర్ణాటకలో పొలాల్లో ఏనుగుల చేతిలో ఎంతమంది చచ్చిపోతున్నారు? కుంకి ఏనుగులు are the solution, కుంకి ఏనుగులు are not the solution అని కర్ణాటక వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఏదో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు డబ్బులు ఇస్తే ఏనుగులు తెచ్చుకున్నారు, సరే ఏదో చేసుకుంటున్నారు కదా చేసుకొని అని వాళ్ళు కూడా ఏనుగులు ఇచ్చారు. ఇప్పుడు ఆ ఏనుగుల భారం అంతా ప్రభుత్వమే మోయాలి. ఏనుగుల దాడి పొలాలపై అనేది మ్యాన్ అనిమల్ కాన్ఫ్లిక్ట్.